మళ్ళీ షష్ఠగ్రహ కూటమి రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇటు నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? టెన్త్, ఇంటర్, డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండేళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో షష్ఠగ్రహ కూటమి అనేది మార్చి ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషులను చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఒక గోడతోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అన్న ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది, ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ప్రశ్న ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటికి చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్ఠగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం మనం పుట్టక ముందు ఈ షష్ఠగ్రహ కూటమిలో ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా ఐదారేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లో ఏదో కంట్రోల్లోనో అప్పుడప్పుడే కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్ఠగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు.
అత్యంత పాపగ్రహాలైన రాహువు శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం. మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే ఆ అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే. మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం.
మకర రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటమి అనేది మూడో స్థానంలో ఏర్పడుతుంది. ఆరు గ్రహాలు కూడా మూడో స్థానంలో ఉన్నాయి. మూడో స్థానంలో ఉన్న ఆరు గ్రహాలు కూడా తొమ్మిదో స్థానాన్ని అంటే భాగ్య స్థానాన్ని చూస్తున్నాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ తొమ్మిదో స్థానంలో కేతు ఉండడం అనేది చాలా వరకు ఆ తొమ్మిదో స్థానాన్ని పాడు చేస్తాడు. తొమ్మిదో స్థానానికి సంబంధించిన ఫలితాలన్నింటినీ కూడా రివర్స్ చేయడం, కట్ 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 అన్నట్టుగా ఆ స్థానాన్ని నాశనం చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది మార్చి పదిహేను నుంచి తర్వాత రెండు నెలలు అంటే ఏంటంటే మే ఎండింగ్ వరకు ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు మిగతా విషయాలు ఎలా ఉన్నా సరే లక్ అనేది చాలా వరకు వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఏ పని చేసినా నేను అన్లక్కి, మీరు అనవసరంగా అనుకోవద్దు, ఖచ్చితంగా అదే జరగబోతుంది కాబట్టి వాటికి ప్రిపేర్డ్గా ఉండాలి. ఏ విషయాల్లోనైనా సరే లక్ అనేది లేదు అన్నట్టుగా అనిపించే అవకాశం ఉంటుంది. చాలామంది షష్ఠగ్రహ కూటమి వల్ల అద్భుతాలు జరుగుతాయి, మీకు ఏదేదో జరిగిపోద్ది, లేకపోతే సూపర్గా ఉంటుంది అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి గ్రహాల కూటమిలు ఏర్పడినప్పుడు వందకు ఒక ఇద్దరు ముగ్గురికి తప్ప తొంభై ఏడు మందికి మంచి ఫలితాలు వస్తాయనేది దాదాపు అసాధ్యమే. వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ గురించి నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాము. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరికైతే దశలు చెప్పుకుంటాం కదా మనం, రాహులో రాహు, గురువులో శని, అలాగే రాహులో శుక్రుడు, రాహులో కేతువు, శుక్రుల్లో శని, ఈ దశలు ఈ అంతర్దశలు జరిగే వాళ్ళు మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మిగతా వాళ్ళకి మాత్రం లైట్గా ఉండే ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ నమ్మొద్దు ఎవరిని, వీళ్ళు మనల్ని ఉద్ధరిస్తారు, అది ప్రేమ అవ్వచ్చు, గడుగుడ్డ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మీ రిలేషన్ ఏదైనా మీ మధ్య ఏదైనా ఉండొచ్చు. అనుకోకుండా బస్సులో ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది అనమాట. రెండు రోజులు ఎక్కడైనా పరిచయం అయితే వాళ్ళ నెంబర్లు తీసేసుకోవటం, ఎక్స్చేంజ్ చేసేసుకోవటం, బ్యాటింగ్లు చాటింగ్లు చేసేయడం, వాళ్ళ కోసం చచ్చిపోవడాలు, ఈ రకరకాల జరిగిపోతుంది. ఇలాంటి ఎక్కువ జరిగే అవకాశం మకర రాశి వారికి కనిపిస్తుంది కాబట్టి కొంతవరకు అంతలాగా అక్కర్లేదు. కనీసం ఒక మనిషి గురించి ఒక సంవత్సరం తెలుసుకున్నాకే మీరు అంత ప్రాణం, హార్ట్లు, గుండెలు ఇవ్వాలి తప్ప రెండు నెలలకి పది రోజులకి నేను బాగా ఎమోషనల్ అయిపోయాను, బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయానంటే వెళ్ళి కాళ్ళలో దూకడమే, మనం ఏం చేయలేమన్నమాట. కాబట్టి అలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. మీరు ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా మీ నమ్మకాన్ని వమ్ము చేయడమే కనిపిస్తుంది. కాబట్టి ఎవరి మీద నమ్మకం పెట్టు పెట్టుకోవద్దు. నేనేంటి, నా పని ఏంటి, నేను ఎందుకు బతుకుతున్నానో తెలుసుకుని ఆ బతుకు బతకండి. పెళ్ళం పిల్లల్ని చూసుకోవడం, లేదంటే ఉద్యోగం చక్కగా చేసుకోవడం, బిజినెస్ బాగా చేసుకోవడం, వాటి మీద పెట్టండి. ముఖ్యంగా మకర రాశి వాళ్ళు ఈ మూడు నెలలు అలా ఉండకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చి పిచ్చి పనుల మీద, చాటింగ్ల మీద, బ్యాటింగ్ల మీద పెడితే మాత్రం జీవితం అంతా కూడా సిక్సర్ కొట్టినట్టుగా ఎటో పోయి పడిపోద్ది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే లాంగ్ జర్నీస్కి అవకాశం ఉంది. లాంగ్ జర్నీలో కూడా నలుగులాట ఉంటుంది. అన్నిటిని కూడా జాగ్రత్తగా చూసుకుని ప్లాన్డ్గా ప్రిపేర్ చేసుకోండి. ఫారిన్ కూడా అనుకోకుండా ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫారిన్ తీసుకెళ్ళి కూడా అక్కడ ఏదో సూపర్గా ఉండదు, అక్కడ కూడా బాగా నలిపేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే చదువుకునే వాళ్ళకి చదువు మీద తప్ప అన్నిటి మీద శ్రద్ధ పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మార్క్స్ తక్కువ రావడం, ఇబ్బంది పడడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి చదువు మీద ఇంకా శ్రద్ధ పెట్టాలి. మీకు గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో గొడవలు పడ్డాలు, మీరు ఏదో తోపు అనుకోవడాలు, కాలేజీల్లో మీకు మీరే ఏదో వాళ్ళ అబ్బాయిని వీళ్ళ అబ్బాయిని మాకు ఆ బ్యాక్గ్రౌండ్ ఉందని ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల ఖచ్చితంగా కెరీర్ అనేది స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మీరు ట్రిగ్గర్ చేసినా సరే మీరు ట్రిగ్గర్ అవ్వకుండా మీ పని మీరు చేసుకుంటే చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఇలా ఆరు గ్రహాలు మూడో స్థానంలో ఉన్నప్పుడు మెయిన్గా కమ్యూనికేషన్ అనేది వరస్ట్గా ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు మీరింటాకే చండాలంగా ఉండేలాగా ఉన్నాయి కాబట్టి కొంచెం మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదో స్టైల్గా ఉండాలి, ఏదో సూపర్గా ఉండాలి, నేను ఏదో బాగా కనిపించాలి, నలుగురిని అట్రాక్ట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. మనకుంటే ఎంతైనా ఎగరొచ్చు, లేని వాళ్ళకు లేనప్పుడు అంత ఎగురుదామని చూస్తే ఏదో ఒక రోజు అది తెలిసిపోయి మిగతా వాళ్ళకి హేళన అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏంటో ఒరిజినలే బయట వాళ్ళకు చూపించండి. ఇలా ఉంటేనే గౌరవం నాకు, ఇలా లేని బిల్డప్ ఇస్తానంటే మాత్రం దానివల్ల ఖచ్చితంగా వచ్చే పరిణామాలను కూడా మీరు ఫేస్ చేసేలా ఉండాలన్నమాట. ఇక ఫ్రెండ్స్, సో ఆనందంలో అక్క చెల్లెళ్ళు, వీళ్ళతో రిలేషన్స్, వర్క్ ప్లేస్లో రిలేషన్స్, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. మీకు శత్రువులు ఎవరో కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీ శత్రువుల్లా మారే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తెలివితేటలు అతి వేరు, అతి తెలివితేటలు వేరు. ఈ రెండింటికి డిఫరెన్స్ తెలుసుకుని బతికితే పర్లేదు. అతి తెలివితేటలు వాడితే ఎక్కడైనా సరే బరస్ట్ అయితే మాత్రం మొత్తం డ్యామేజ్ అయిపోద్ది. మీరు మూడు ఆకులు చదివితే ఎదురువాడు ఆరు ఆకులు చదువుతాడు అనమాట. కాబట్టి పరిస్థితులన్నీ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని మించి ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ టైంలో ఏంటంటే మనకు ఆరు గ్రహాలు ఎలా కూటమిగా ఏర్పడినప్పుడు చంద్రుడు వెళ్ళిపోయినప్పుడు కనీసం ఐదు గ్రహాలైనా కూటమిలో ఉంటాయి. కాబట్టి మొత్తం మీద కాస్మిక్ ఎనర్జీస్ అనేవి ఇలాంటి కూటమిలో ఏర్పడినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కాస్మిక్ ఎనర్జీస్ అనేవి మనం చూస్తాం ధ్యానాలు, వీటిల్లో ధ్యానాలు చేస్తున్నప్పుడు బ్లూ కలర్ ఎర్ర అనేది ఇలా వస్తుందన్నమాట, మనం సినిమాల్లో చూపించినట్టుగా. అలాంటి ఎనర్జీస్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మార్చి పదిహేను నుంచి ముప్పైన ఏర్పడుతుంది కాబట్టి ఈ కూటమిలో పదిహేను నుంచి రెండు నెలలు అంటే ఏప్రిల్ మే కూడా ఈ మూడు నెలల పాటు కూడా కొంతవరకు దైవ ధ్యానం, నాకు మెంటల్ స్టెబిలిటీ లేదు, చిరాగ్గా ఉంటుంది, అప్పుల బాధలు ఉన్నాయి, గాడు ఈ ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటిలన్నింటిని కూడా దేవుడు మాత్రమే చాలా వరకు మార్చగలడు. కాబట్టి ఈ మూడు నెలలు కూడా మీ లగ్నాధిపతి మంత్రం కానీ, మీకు ఏదైతే దశ జరుగుతుందో ఆ దశనాథుడు దశానాథుడు మంత్రం కానీ, లేకపోతే మీకు బాగా ఎప్పటి నుంచి చదువుతున్నారు ఆ మంత్రం కానీ కనీసం గంట సేపు రోజు చదివితే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మూడు నెలలు ఎంత మంత్ర జపం చేసుకుంటే ఆ మంత్రం పవర్ అంత బాగా పెరిగిద్ది అనమాట. తర్వాత సూర్యగ్రహణం రాబోతుంది, శని మార్పులు, రాహు మార్పులు, ఇన్ని మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా భగవంతుడి నామం ఎంత బాగా చదువుకుంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి.